గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Hi bro.
Hi bro.
అంటే ఫ్యూ డేస్ బ్యాక్ ఏంటంటే జగన్ గారి మీద దాడి జరిగింది కదా, ఒక ఇద్దరిని కూడా అరెస్ట్ చేశారు. దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అది రియల్ గానే చేశారు బ్రో. ఇది ఏంటంటారు, సింపతి కోసం ఎందుకు చేస్తారు? సింపతి చేయాలంటే అతనే కదా స్ట్రైట్ గా అడుగుతున్నాడు, మీ ఇంట్లో మంచి జరిగితేనే ఓటేయండి అన్నప్పుడు కావాలని ఎందుకు బ్రో అలా చేసుకుంటారు?
మంచి అంటే ఓన్లీ డబ్బులు పంచి పెట్టడమేనా?
డబ్బులు పంచి పెట్టడం అనేది ఫ్యూచర్ కోసం ఆలోచించాడు. పిల్లల మీద డబ్బులు పెట్టాడు కానీ నార్మల్ వాళ్ళ మీద పెట్టలేదు కదా. వాళ్ళు ఫ్యూచర్ లో వాళ్ళు ఉపయోగపడతారు అన్నట్టుగానే పెట్టారు.
ఇప్పుడు ఎగ్జాంపుల్ మీ ఫ్యామిలీ ఉన్నదనుకోండి, మీరు సంపాదిస్తున్నారు, మీరు ఒక 100 రూపాయలు సంపాదించారు అనుకోండి. 100 రూపాయలు సంపాదిస్తే 100 రూపాయలు వెళ్ళి సినిమాలకి షికార్లకి ఖర్చు పెట్టేస్తే మిగతాది పోషించేది ఎలాగా ఫ్యామిలీని? ఇప్పుడు ఐఏబీ పరిస్థితి కూడా అలానే అయిపోయింది.
అలా అంటే ఎక్కడైనా కూడా కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువగానే ఉంది కదా బ్రో. అలా ఏం లేదు.
కాస్ట్ ఆఫ్ లివింగ్ గురించి చెప్పట్లేదు, పెట్టుబడులు.
In my point of view అలా డబ్బులు ఇవ్వటం కాకుండా కొంచెం డెవలప్మెంట్ చేస్తే బాగుంటుంది అని నా ఒపీనియన్. మేము ఇక్కడ దాకా రాము కదా, హైదరాబాద్ అలా ఇన్స్టిట్యూట్స్ కానీ రోడ్స్ కానీ కొంచెం కంపెనీస్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్, విజయవాడ వైజాగ్ అనేది మంచి సిటీస్. సో అలా డెవలప్ చేస్తే బాగుంటుందని నా ఒపీనియన్.
అంటే ఇప్పుడు చాలా మంది ఆరోపించేది ఏంటంటే 2019లో కోడికత్తి కేసు, ఇప్పుడేమో రాళ్లదాడి, సింపతి కోసమే అని అంటున్నారు.
అవన్నీ మనకు తెలియదు, వాళ్ళకే తెలియాలి.
అంటే మీరు మీ ఒపీనియన్ ఏంటి అని అంటున్నారు?
నా ఒపీనియన్ ఏం లేదు, మీరు చెప్పారు కదా సింపతి కోసం కాదని
సింపతి కోసం కాదని అంటున్నారు.
కాదు అని అనుకుంటున్నాను నేను కూడా.
సింపతి కోసం అయితే ఎవరు అంటే ఇప్పుడు వాళ్ళిద్దరిని అరెస్ట్ చేశారు, వాళ్ళ ఫ్యూచర్ కూడా వాళ్ళు ఆలోచించుకుంటారు కదా. ఏదో ఒక రాయి విసిరేస్తే వాళ్ళకి ఏమో ఓట్లు పడతాయి అనేది. ఇప్పుడు అందరూ ఎడ్యుకేటెడే కదా బ్రో. సో అలా ఏం
అంటే వైసీపీ ఆరోపిస్తున్నట్టు టీడీపీ చేపించింది అంటున్నారా?
అది టీడీపీ అయినా చేయించవచ్చు, లేదంటే వాళ్ళకి పర్సనల్ ప్రాబ్లమ్స్ అయినా ఉండొచ్చు, అలా మనం చెప్పలేము.
అది అలా కూడా చెప్పలేము.
పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా చేపించి ఉండొచ్చు కూడా అనుకుంటున్నారు. అంటే ఇప్పుడు మీరు అన్నట్టు తీసుకుంటున్నట్టయితే వైసీపీకి ఎంత శాతం ఓట్ పర్సంటేజ్ రావచ్చు నెక్స్ట్ ఎలక్షన్?
ఈ ఎలక్షన్ లో అయితే పక్కాగా 100 వస్తుంది బ్రో. మళ్ళీ విన్ అయితే అవుతాడు.
100.
175లో 100 పక్కా వస్తుంది.
అదేంటది జగన్ గారు ఏమో why not 175 అంటున్నారు.
కొంతమంది ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉంటది కదా బ్రో. సో సిట్టింగ్ ఎమ్మెల్యే అందరినీ మార్చాడు కానీ కొంతమంది మీద వ్యతిరేకత ఉండడం వల్ల మేబీ వాళ్ళు ఓడిపోవచ్చు, అలా చెప్పలేం.
నేను 100 అని చెప్పలేను కానీ పోటీ అయితే ఈసారి మస్తుగా ఉంటుంది.
కాంపిటీషన్ కీన్ కాంటెస్ట్ అయితే తగ్గదు.
కాంపిటీషన్ టీడీపీ అయితే ఈసారి తగ్గదు.
అంటే మీ ఒపీనియన్ ప్రకారం ఈసారి ఎలక్షన్లో ఎవరు గెలవచ్చు?
నా ఒపీనియన్ అయితే కొంచెం మంచి జరగాలంటే టీడీపీ రావాలి అని కోరుకుంటున్నాను.
టీడీపీ రావాలని కోరుకుంటున్నారు.
నేను ఎవరి వైపు ఫ్యాన్ కాదు, కొంచెం డెవలప్మెంట్ అవ్వాలంటే టీడీపీ రావాలని కోరుకుంటున్నాను.
అంటే నాకు మామూలుగా మాకు అనిపించేది ఏంటంటే, ఏదైనా మీడియా పర్స్పెక్టివ్లో ఏదనిపిస్తానంటే, మనం కోరుకునేది ఏంటంటే మా వాడు తక్కువ స్కామ్ చేశాడు కాబట్టి మా వాడిని ఎంచుకోవాలి. అసలు మన ఒపీనియన్ ఏంటంటే అసలు స్కామ్ చేయనోడే వద్దని అనుకోవట్లేదు కదా మనం.
అది మనకు తెలియదు, నాకు అంత నాలెడ్జ్ లేదు పొలిటీషియన్స్.
ఓకే ఓకే, మీరు
Telangana.
Telangana. Okay, అంటే తెలంగాణ అయినా పర్లేదు బ్రో, మీ ఒపీనియన్ ప్రకారంగా జగన్ గారు
జగనే గెలుస్తాడు బ్రో, జగనే గెలుస్తాడు.
ఎందుకు అంటారు?
రెడ్డిస్ రెడ్డిస్ కాబట్టి, తిన్ రెడ్డిస్ తన రెడ్డిస్ కాబట్టి, తిన్ రెడ్డిస్ తన రెడ్డిస్ కాబట్టి.
ఎందుకంటే ఏం చెప్తాం బ్రో, అంత టఫ్ కాంపిటీషన్ బ్రో. లేదు, అంత టఫ్ కాంపిటీషన్ లేదనిపిస్తుంది ఆయన ఈసారి లేదనిపిస్తుంది.
కాంపిటీషన్
2 months అయిపోయింది ఎలక్షన్ కూడా ఇచ్చి, అయినా ఏం లేదు. నార్మల్ ఒకప్పుడైతే పాదయాత్ర చేసేవారు, సంథింగ్ అలా ఉండే. అసలు
సో ఇప్పుడు మీ ఫ్రెండ్ అన్నట్టే చూసుకున్నాం. వై ఎందుకు హైదరాబాద్కి వచ్చారు ఆంధ్రప్రదేశ్ వదిలేసి?
హైదరాబాద్కి ఎందుకు అంటే
ఒక్క మాట చెప్పండి, ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ ఏది చెప్పండి ఒక మాట.
ఇప్పుడు ఒకప్పుడు చంద్రబాబు నాయుడు కూడా అనుకున్నాడు కదా విశాఖపట్నాన్ని క్యాపిటల్
13 డిస్ట్రిక్ట్స్.
లైక్ ఇప్పుడు నేనేమంటున్నానంటే అమరావతిని క్యాపిటల్ గా చేద్దాం అనుకున్నారు.
చేద్దామని.
సో అమరావతి అని చెప్పుకునే ఒక హోప్ ఉంది జనాలకి.
ఓకే,
కానీ ఇప్పుడు 3 క్యాపిటల్స్ కాస్త ఇంకేది లేకుండా పోయింది. ఇప్పుడు ఏంటి, ఇంకొక 10 సంవత్సరాలు లేకపోతే 5 సంవత్సరాలు హైదరాబాదే ఉమ్మడి క్యాపిటల్ గా కావాలని చెప్పేసి ఎవరన్నారు? సజ్జల గారే అన్నారు కదా. దీని మీద అసలు క్యాపిటల్ గురించి పట్టించుకోకపోతే ఎలాగా?
అలా మనకి
ఇంకొక ఎమ్మెల్యే అయితే క్యాపిటల్ ఏమైనా కూడి పెడుతుందా అని అంటున్నారు.
ఈ 10 years capital అనేది ఇద్దరికి సేమే. బట్ చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ నుండి ఆంధ్రాకి వచ్చి అక్కడ క్యాపిటల్ సిటీ పెట్టాలనుకున్నారు కదా. సో ఒక గవర్నమెంట్ ఉండేటప్పుడు అది 5 years 10 years లో క్యాపిటల్ అనేది రాదు. మినిమం ఈ హైదరాబాద్ డెవలప్ అవ్వడానికి 20 to 30 years పడుతుంది.
Not like that. అంటే నేను అంటే ఏంటంటే we are not supporting any political party. నేనేమంటున్నానంటే ఒక 5 years లో అయినా డెవలప్ చేయడానికి కాదు. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్
నా ఒపీనియన్ ఏంటంటే ఆల్రెడీ చంద్రబాబు గారు డిసైడ్ చేశారు, దాన్ని డెవలప్ చేస్తే బెటర్ అని.
వై అంటే 3 క్యాపిటల్స్ why అంటే చాలా మంది ఒపీనియన్ ఏంటి,
అంటే అక్కడ రైతులు కూడా చాలా పొలాలు తీసేసుకొని వాళ్ళు డెవలప్ చేద్దాం అన్నారు. సో జగన్ గారు అలా ఆయన చెప్పింది ఏంటి కాకుండా అదే డెవలప్ చేస్తే బెటర్ కదా.
మీరేమంటారు దీనికి?
అంటే కర్నూలు వాళ్ళకి ఎప్పుడు నుండో అక్కడ క్యాపిటల్ అవ్వాలని అది అనుకుంటున్నారు.
క్యాపిటల్ ఏదైతే ఏమి డెవలప్ అవ్వడం ఇంపార్టెంట్, ఎవరైతే ఏమి ఏపీనే కదా.
అంటే భయం ఏమైనా ఉంది, మళ్ళీ రాయలసీమ సపరేట్ అడుగుతారు అని భయం ఏమైనా ఉందా?
అలా ఏం లేదండి, అలా ఏం అడగరు.
సరే, thank you bro, thank you so much. Hi bro.
Hi bro.
అంటే ఇటీవల జగన్ గారి మీద రాళ్ల దాడి జరిగింది కదా, ఎలా చూస్తారు దీన్ని? ఇద్దరు మనుషులను కూడా అరెస్ట్ చేశారు,
కండ కండాలుగా ఖండిస్తాం వాటిని.
కండ కండాలుగా కట్టేస్తారు, ఎందుకని?
మరి జగన్ ఆయన ఏమనుకున్నావు? అప్పుడు కావాలి జగన్ రావాలి జగన్ అన్నారు కదా, ఇప్పుడు కూడా అలానే అనుకుంటుంటే మధ్యలో వీళ్ళు అడ్డుపడుతున్నారు. అందుకని
అంటే ఈసారి కూడా జగనే గారేనా వచ్చేది?
సంక్రాంతిపోవడానికి ఆయన కావాలి కదా.
అయ్యయ్యో, అవునా? అంటే జగన్ గారు వస్తే ఇంకా అవునా?
అవి అస్సాం ఇంకా
అంటే చాలా మంచి డబ్బులు ఇచ్చలు విడిగా ఖర్చు పెడుతున్నాడు, అంటే పంచి పెడుతున్నాడు అని ఉన్నది కదా, మంచి పనులు చేస్తున్నారని ఉన్నది.
ఏ ఏ పని ఒకసారి నీకు తెలిసింది చెప్పయ్యా.
అంటే అమ్మఒడి చాలా ఉన్నాయి కదా.
అమ్మవాడా? అమ్మవాడి బూమ్ బూమ్ బీర్లు ఎప్పుడైనా తాగినావా భయ్యాను?
లేదండి, పేరు లేదు.
ఏం లేదా? ఇప్పుడు మన క్రికెట్ ఆడడానికి పోయినప్పుడు వాళ్ళు టేస్ట్ చేస్తున్నారు వేరే దేశాలలో, బూమ్ బూమ్ బీర్లు ఇవేం బీర్లు అని చెప్పేసి.
ఒకటి చెప్పండి సీరియస్ గా, ఏంటంటే ఇద్దరు మనుషుల్ని, ఇద్దరు అబ్బాయిలని ఏంటంటే అరెస్ట్ చేశారు కదా. ఇప్పుడు 2019లో కోడికత్తి సీనే రిపీట్ అవుతుంది అని అంటున్నారు, ఎలా చూస్తారు?
ఇది వాస్తవం కదా. ఇప్పుడు ఆయన జెడ్ సెక్యూరిటీ ఉంది, ఆయన ఒక సీఎం హోదాలో ఉన్నారు, ఆయన మీద ఎవరు రాలేయడానికి వస్తారు? ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉన్నారు, ఏం అధికారం ఉంది? ఏం లేదు కదా. ఇప్పుడు చంద్రబాబు ఉన్నాడు, ఆయన కూడా ఏం అధికారం లేదు కదా. ఇప్పుడు ఆయన సీఎంకి ఎంత సెక్యూరిటీ ఉంటుంది? రాయి ఎక్కడి నుంచి వచ్చి కరెక్ట్ వచ్చి ఇక్కడే తగులుతా? అదంతా రాజకీయ నాటకం భయ్య, అంతే.
అంటే ఇప్పుడు ఇద్దరిని అరెస్ట్ చేశారు కదా, వాళ్ళ సంగతి ఏంటి మరి?
ఇక నెక్స్ట్ టైం ఎలాగో టీడీపీ వస్తారు కదా, వాళ్ళు ఎలాగో రిలీజ్ అవుతారు, అప్పటి వరకు వెయిట్ చేస్తారు అంతే. ఇంకో నెల 15 రోజులే కదా,
అంటే ఫిక్స్ అయిపోయారు టీడీపీ వస్తుంది.
ఈజీగా వస్తుంది.
అంటే ఏంటి ఆ నమ్మకం? అంటే ఆ జగన్ గారు ఏమో అంత కాన్ఫిడెంట్ గా why not 175, 175 అంటే మొత్తం సీట్లు గెలిచేస్తామని అంటున్నారు కదా.
నేను తెలంగాణ ఆంధ్రలో ఎవరు పిచ్చోళ్ళు కాదు. ఒకసారి ఒకసారి ఛాన్స్ అంటే ఇచ్చారు అంతే. ఈ రెండోసారి ఇస్తే ఇక వాళ్ళ వాళ్ళ బాధలు ఎవరు ఆపలేరు. ఇంకా ఆల్రెడీ కేసీఆర్ కూడా అలానే చేశారు, 2 సంవత్సరాలు ఉన్నారు, మొత్తం అడకదింగిన తెలంగాణ రాష్ట్రం. ఇప్పుడు ఏపీ కూడా రెడీగా ఉంది సెకండ్ టైంకి. ఒకప్పుడు ఏపీ తెలంగాణ అనేటోళ్ళు డెవలప్మెంట్ అంటే, ఇప్పుడు మనమే ఇప్పుడు యూపీ ఉంది, మిగులు మిగులు రాష్ట్రం అయిపోయింది. 72,000 కోట్లు మిగులు బడ్జెట్. తెలంగాణ 1,20,000 కోట్ల అప్పు. ఆంధ్రప్రదేశ్ ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, ఇంకా ఆ లెవెల్లో అప్పుల్లో ఉన్నారు. ఈ ఏడ క్లియర్ అయితే ఇవన్నీ ఎవరు కడతారు? నువ్వు నేను కట్టాలి. ఆడొచ్చేమన్నా కడతాడు రూపాయి లేదు కదా.
అంటే జగన్ గారు చేసేవి హత్యా రాజకీయాలు అని అంటే ఏమంటారు? ఒక మాటలో చెప్పాలి
ఇక మనకు అంత పెద్ద పెద్ద మాటలు తెలియదు భయ్య, ఏదో చిన్న చిన్న పేపర్లు చదువుతూ ఉంటాం అంతే. హత్యలు గిత్తలు అయితే మళ్ళీ మనల్ని వచ్చి మర్డర్ చేస్తారు, ఎందుకు చెప్పు.
అంటే ఒక్క మాటలో చెప్పాలంటే అసలు డెవలప్మెంటే లేదా జగన్ గారి ప్రభుత్వంలో?
ఇప్పుడు డెవలప్మెంట్ అంటే ఏంటంటే, ఇప్పుడు మనం చదువుకున్నాం కదా, మనకు ఒక ఊరుంది, కావాల్సింది ఏంది? మంచి రోడ్డు కావాలి, పోవడానికి రావడానికి రవాణా సౌకర్యాలు కావాలి. ఇప్పుడు ఈయన 5 సంవత్సరాలు ఏడ రోడ్డు వేసిండు ఒకసారి చూపే కదా. తెలంగాణలో కనీసం రోడ్లు అయినా ఉన్నాయి, అక్కడ అవి కూడా లేవంట. బస్సులు ఇట్లా ఇట్లా వంగిపోతున్నాయి, ఆటోలు యాక్సిడెంట్ అయింది, చాలా మంది చనిపోతున్నారు. ఇప్పుడు రైతుల పరిస్థితి చూడు, అమరావతి అన్నారు, అది కూడా ఇదైంది. ఇప్పుడు ఏదో ఒక రాజధాని ఉంటే కనీసం అదైనా డెవలప్ అయ్యేది కదా. ఇప్పుడు ఏం లేకుండా రిషికొండని మొత్తం దూగుతున్నాడు అంట ఆ కొండని. ఏం దేనికోసం
అంటే మొత్తానికి కోడికత్తి డ్రామా ఎలానో ఇది కూడా అలానే అంటారు.
అది అంత జడ్జ్ చేసే లెవెల్లో మనం లేం భయ్యా.
అంటే మీరు చెప్పిన దాని ప్రకారం
కావచ్చు. ఇప్పుడు ఆయన ఒక సీఎం కదా, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నాడు, పోయి మనం వెళ్ళి రాయి కొట్టగలం ఆయన్ని? ఆయన కూడా ఎవరు కొట్టలేరు. ఇది రాజకీయ స్టంట్ ఒకటి. అంటే ఇప్పుడు ఫేమస్ అవ్వాలంటే ఏదేదో చేస్తున్నారుగా, ఇలా రాయి దెబ్బకైనా 2 ఊట్లు పడతాయేమని జనాల్ని ఏం చెప్పలేక ఇగో నాకు ఎవడో కొట్టిండు దెబ్బ తగిలిందా అని చెప్పుకోనిక అంతే. జనాలు అయితే ఏపీ వాళ్ళు అయితే పిచ్చోళ్ళు కాదులే భయ్యా, వాళ్ళు కూడా ఎంత కొంత ఉంది.
సరే sir, thank you.
Thank you.
Hi bro, ఒక ఫ్యూ డేస్ బ్యాక్ జగన్ గారి మీద దాడి జరిగింది, రాళ్లతో దాడి చేశారు అని అంటున్నారు, ఒక ఇద్దరిని అరెస్ట్ చేశారు కూడా.
Hi.
దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
దాని మీద నా ఒపీనియన్ వచ్చేసి అది జగనే కుట్రతో చేశాడేమో అని మా ఒపీనియన్. ఎందుకంటే పోయినసారి ఎలక్షన్స్ జరిగినప్పుడు కూడా జగన్ కి ఏదో ఒకటి జరగడం వల్ల మళ్ళీ అతను గెలిచాడు. కాబట్టి ఈ సంవత్సరం కూడా మళ్ళీ ప్లస్ పాయింట్ కి ఇది నెగిటివ్ తో మళ్ళీ బెటర్ కి ఇప్పుడు ఆపోజిట్ గా మన చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వాళ్ళ భయంతో కాబట్టి పాజిటివ్ కోసం ఇది ఇలా చేశారు.
చేస్తున్నారు. అంటే ఇద్దరిని అరెస్ట్ చేశారు కదా, అంటే కోడికత్తి సీను ఉన్నాడు కదా, అంటే కోడికత్తితో పొడిచాడు కదా సీను, అదే రిపీట్ అవుతుంది అంటున్నారా ఏంటి మీరు?
ఇక తెలియదు.
అంటే వాళ్ళిద్దరిని అరెస్ట్ చేశారు కదా, ఒకవేళ నిజంగానే చేసుండుంటే వాళ్ళు టీడీపీ కార్యకర్తలని ఆరోపిస్తున్నారు కదా, మీరేమంటున్నారు? కావాలని చేయించుకున్నాడు సింపతి కోసం అని అంటున్నారు. ఇప్పుడు ఇద్దరిని అరెస్ట్ చేశారు కదా,
ఇక అది సింపతి కోసమే తప్ప ఏదిలా
తప్పేది. అంటే ఆ ఇద్దరు పరిస్థితి ఏందంటారు ఇంతకీ?
తెలియదు, అంతే.
Sir thank you, thank you bro.
Thank you.